హలో అండి, welcome back to my channel housewife lifestyle. నేను ఈ వీడియోలో కొత్తగా బిజినెస్ చేయాలి అనుకుంటున్న వారికి, అలాగే ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఉపయోగపడేటువంటి కొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. సో చాలా వరకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. ఆల్రెడీ బిజినెస్ చేసే వాళ్ళకైనా సరే, చేయాలి అనుకుంటున్న వారికైనా సరే ఉపయోగపడేటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి. సో వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తము చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, ఇంకా ఎవరికైతే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అవసరము అనుకుంటారో వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, సో ఇప్పుడు బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళకి చాలా డౌట్స్ అయితే ఉంటాయి కదండి. సో స్టాక్ ఎక్కడ కొనాలి, ఎలా సేల్ చేయాలి, ఇంకా స్టార్టింగ్లో ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఇంకా వచ్చినటువంటి కస్టమర్స్కి ఎలా చూపించాలి, మనం ఇన్స్టాల్మెంట్లు ఇస్తే బెటరా, అప్పు ఇస్తే బెటరా, సో ఇంకా ఇలాంటి చాలా డౌట్స్ అయితే ఉంటాయి కదా. సో ఈ డౌట్స్ అన్నిటినీ కూడా నేను ఈ వీడియోలో క్లారిఫై చేస్తానండి. సో డెఫినెట్గా వీడియో మొత్తం కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషనే ఉంటుందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ కూడా ఆల్రెడీ బిజినెస్ రన్ చేస్తున్న వాళ్ళకి కూడా ఉపయోగపడతాయండి. సో కాబట్టి ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైనా సరే వీడియోని తప్పకుండా చూడండి. ఇక ఫస్ట్ థింగ్ వచ్చేసి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వారు ఫస్ట్ మీ మైండ్లో సెట్ చేసుకోవాల్సింది బీ స్ట్రాంగ్ అండి. స్ట్రాంగ్గా ఉండండి. ఏదైతే ప్రాఫిట్ వచ్చినా సరే, లాస్ వచ్చినా సరే మీరు ఆ రెండింటిని ఫేస్ చేసే విధంగా ఉండండి. సో కొంతమంది కొన్ని ఫ్యామిలీస్లో ఫ్యామిలీ సపోర్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది ఫ్యామిలీ సపోర్ట్ లేకుండానే చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఉంటారండి. సో ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నా సరే లేకపోయినా సరే సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నది మాత్రం మీరు. సో మీరు సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నప్పుడు వెనకాల మనకి సపోర్ట్ ఉందా లేదా అని మాత్రం చూసుకోకండి. మనమే ఎలాగైనా సరే మనమే ఇప్పుడు ఇంకొకళ్ళ సపోర్ట్ ఉంటే మనకి కొంత శ్రమ తగ్గుతుంది. సో మనం ఒకళ్ళమే మనం ఒకళ్ళమే చేయాలంటే కొంచెం ఎక్కువ కష్టమైతే పడుతుంది కదా. సో ఆ వెనకాల సపోర్ట్ ఉండే వాళ్ళది అట్ the same time మన కష్టము రెండు కలిస్తే సక్సెస్ అనుకుంటాం కదా. సో రెండింటిని రెండింటి శ్రమ కూడా మీరే తీసుకోవడానికి ట్రై చేయండి. రెండు ఇద్దరి శ్రమ కూడా మీరే తీసుకొని సక్సెస్ అవ్వాలి అనేసి ఫిక్స్ అయిపోండి. సో ఎవరి సపోర్ట్, ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఎవరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా సరే నేనైతే ఈ ఫీల్డ్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మైండ్లో ఫిక్స్ చేసుకోండి. సో ఫిక్స్ చేసుకున్న తర్వాత మీరు బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. అప్పుడు మీకు ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే మీరైతే మీ మైండ్ నుంచి మీ మైండ్ డీవియేట్ అవ్వకుండా ఈ బిజినెస్ వద్దురా బాబు అలాంటి ఫీలింగ్స్ అలాంటి థాట్స్ మైండ్లోకి రాకుండా సక్సెస్ఫుల్గా మీరు సక్సెస్ అవ్వడానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి బీ స్ట్రాంగ్. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ఉండండి, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా చేసుకుంటూ ఉండండి, డెఫినెట్గా సక్సెస్ అయితే అవుతారనమాట. సో సెకండ్ థింగ్ వచ్చేసి ఫస్ట్ మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకున్నారు కదా, ఇప్పుడు బిజినెస్కి కావాల్సినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఎలా.
మీ దగ్గర ఆల్రెడీ అమౌంట్ ఉంటే పర్లేదండి, సో ఇన్వెస్ట్ చేసి పెట్టేసేయచ్చు. మా అయితే మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదు, ఇలాంటి వాళ్ళు అప్పు చేసి మాత్రం బిజినెస్ చేయకండి. అప్పు లేకుండా కొంత టైం తీసుకొని అయినా సరే ఏదైనా పని చేసి కానీ, లేదంటే వితౌట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వితౌట్ ఇన్వెస్ట్మెంట్తో కూడా మనం డబ్బు సంపాదించుకునే మార్గాలు చాలా ఉన్నాయండి. ఒకవేళ మీలో ఎవరికైనా సరే రిక్వైర్మెంట్ ఉంటే, అలాంటి ప్లాన్స్ ఏవైనా ఉంటే చెప్పండి అక్క అంటే కూడా నేను కమెంట్ సెక్షన్లో అడగండి. అలాంటి ప్లాన్స్ నాకైతే కొన్ని తెలిసినవి ఉన్నాయండి, సో మీతో షేర్ చేసుకుంటాను. లేదు మీకు ఆల్రెడీ తెలుసు అనుకుంటే మాత్రం ఇగ్నోర్ చేసేయండి, ఆ వీడియోని స్కిప్ చేసేద్దాం అనమాట. సో అలా కాకుండా మీలో చాలామందికి ఇంట్రెస్ట్ ఉంది వితౌట్ ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి ప్లాన్స్ ఏవి ఉన్నాయి ఏవైతే ఉన్నాయో అవి మాకు షేర్ చేయండి అక్క అని కొంత ఎక్కువ మంది అడిగారంటే మాత్రం ఆ వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తానండి. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఎలా, అప్పులు అయితే చేయకండి. అప్పు చేసి మనం బిజినెస్ పెట్టడం వల్ల ఏంటంటే బయట ఎవరైతే వడ్డీకి ఇస్తారో వాళ్ళ దగ్గర మనకి ఇంట్రెస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అలాగే వాళ్ళకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు డబ్బులు అడుగుతారనమాట. కొంతమంది ఏంటంటే ఈ పీరియడ్ ఆఫ్ టైం వరకు అడగకుండా ఉండేవాళ్ళు, అంటే అప్పు ఇచ్చేవాళ్ళు తీసుకునే వాళ్ళు ఒకసారి మాట్లాడేసుకొని ఒక వన్ ఇయర్ కానీ త్రీ ఇయర్స్ కానీ అడగకుండా ఉండేవాళ్ళు ఉంటారు. కొంతమంది వాళ్ళకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు అడిగే వాళ్ళు ఉంటారనమాట. సో అది వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని బట్టి ఉంటుందండి. కాబట్టి బయట అప్పులు అయితే చేసి బిజినెస్ పెట్టకండి. బట్ ఎలా, ఇంకా బయట అప్పు చేయకూడదు, మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదు, మరి ఎలా చేయాలి అని అంటే మాత్రం బ్యాంక్ లోన్స్ ట్రై చేయండి. మీరు డ్వాక్రా గ్రూప్స్లో కానీ అలా ఉన్నట్లయితే సో బ్యాంక్ లోన్స్ ట్రై చేసి బ్యాంక్ లోన్ బ్యాంక్ ద్వారా మీరు లోన్ తీసేసుకొని అయితే ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి బిజినెస్ స్టార్ట్ చేయండి. ఇక్కడ ఏంటంటే మనకు ఇంట్రెస్ట్ అనేది తక్కువగా ఉంటుందండి. మంత్లీ మనం కట్టుకుంటాం కాబట్టి అసలు ప్లస్ వడ్డీ రెండు కూడా సైమల్టేనియస్ సైమల్టేనియస్గా మనకి తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఏంటంటే మీ దగ్గర ఒకవేళ గోల్డ్ ఉన్నట్లయితే గోల్డ్ బ్యాంక్లో పెట్టేసి గోల్డ్ లోన్ తీసుకొని అయినా సరే ఇన్వెస్ట్ చేసేయండి. అంతేకాని బయట మాత్రం అప్పులు చేయకండి. ఓకే, మీకు అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అమౌంట్ అయితే కుదిరింది. ఇప్పుడు మనము స్టాక్ ఎక్కడ తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి? మీకు దగ్గర ఉన్నటువంటి హోల్సేల్ షాప్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ వెళ్ళేసి మీరు స్టాక్ అయితే తెచ్చుకోండి. మనకి కొన్ని షాప్స్ ఏంటంటే హోల్సేల్ ప్లస్ రిటైల్ రెండు కూడా ఉంటాయండి. ఇలాంటి షాప్స్కి మాత్రం అసలు వెళ్ళకండి. ఇక్కడ మనకి తక్కువ అయితే ఏమి ఉండదండి, రెండు హోల్సేల్ ఉంటుంది, రిటైల్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి షాప్స్ అయితే ప్రిఫర్ చేయకండి. ఓన్లీ ఫర్ హోల్సేల్ అని షాప్స్ ఉంటాయి కదా, అక్కడ మాత్రమే మీరు ట్రై చేయండి. అక్కడ మాత్రమే మీరు బిజినెస్ కోసం స్టాక్స్ అయితే తెచ్చుకోండి. సో ఇది బెస్ట్ థింగ్ అనమాట. బట్ ఆన్లైన్లో తెచ్చుకోవాలన్నా ఆఫ్లైన్లో తెచ్చుకోవాలన్నా అంటే నేను మాత్రం షూర్గా ఫస్ట్ స్టార్టింగ్ బిజినెస్ మీరు చేస్తున్న వాళ్ళకి నేను మాత్రం ఆఫ్లైన్ సర్వీసెస్ మీకు ప్రిఫర్ చేస్తానండి. సో ఆఫ్లైన్ సర్వీసెస్ అది కూడా మీరు కొంత టైం తీసుకోండి. అంటే మీరు ఈరోజు నైట్కి వెళ్ళేసి నెక్స్ట్ మార్నింగ్కే వచ్చేసేయాలి, లేదంటే పొద్దునకి వెళ్ళేసి సాయంకాలమే నేను స్టాక్ తెచ్చుకోవాలి, ఇలాంటి ఇలా కాకుండా మీరు ఒక కంప్లీట్ వన్ డే ఫుల్గా తిరగడానికి చూసుకోండి. తర్వాత మీరు ఏ షాప్ బెటరు, ఏ షాప్లో మనకి మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్ ఉంది, సో ఇలా కంపేర్ చేసుకొని మీరు తర్వాత స్టాక్ అయితే పర్చేస్ చేయండి. అంతేకాని పొద్దునకి వెళ్ళి సాయంకాలానికే తెచ్చేసుకోవాలి ఇలాంటి మైండ్ సెట్తో మీరు షాపింగ్ చేయడానికి వెళ్ళకండి ఫస్ట్ టైం వెళ్ళేవాళ్ళు. తర్వాత మీకు కొంచెం స్టాక్ తెచ్చుకొని బాగా అలవాటు అయిపోయింది షాపు, పర్లేదు వీళ్ళ దగ్గర తక్కువే అమౌంట్ ఉంటుంది, అలాగే క్వాలిటీ బాగుంటుంది, అలా మీకు ఎప్పుడైతే ఒక షాప్ పైన మంచి ఒపీనియన్ వస్తుందో అప్పుడు మీరు ఆన్లైన్ అయితే ట్రై చేయండి. అంతవరకు మాత్రం ఆన్లైన్ జోలికే వెళ్ళకండి, షాప్కే వెళ్ళి మీరు తెచ్చుకోవడానికి అయితే ట్రై చేయండి. అయితే మీరు స్టార్టింగ్లో ఎంత ఇన్వెస్ట్ చేయాలి? సో స్టార్టింగ్లో మీరు ఎంతకు ఇన్వెస్ట్ చేయాలంటే నేను మాత్రం టెన్ టు ట్వంటీ థౌజండ్ మాత్రమే చెప్తానండి. ఒకేసారి ఎక్కువ అమౌంట్ అయితే ఇన్వెస్ట్ చేయకండి. ఇప్పుడు మీ దగ్గర ఆల్రెడీ అమౌంట్ ఉన్నా సరే, నా దగ్గర వన్ ల్యాక్ ఉంది, ఫిఫ్టీ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఉంది, సో పెట్టేద్దాంలే అనేసి మాత్రం అనుకోకండి. మీ దగ్గర ఉన్నా సరే ఫస్ట్ ఒక ట్వంటీ థౌజండ్ కానీ టెన్ థౌజండ్ కానీ తెచ్చుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు ఒకవేళ శారీస్ లాట్లో మిగిలిపోయాయి అనుకోండి, ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టేసి ఎక్కువ శారీస్ తెచ్చేసుకొని మిగిలిపోయాయి అంటే అప్పుడు చాలా నష్టపోతారనమాట. ఇప్పుడు టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ పెట్టుకొని తెచ్చుకోవడం వల్ల ఏంటంటే మీకు మీ దగ్గర ఒకవేళ శారీస్ మిగిలిపోయినా సరే అవి మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ కనీసం మనకు పడ్డటువంటి ప్రైస్ కానీ ఇచ్చేసి లాస్ లేకుండా చూసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఏంటంటే ఒక ఇప్పుడు మాకు టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ పెట్టేసి బాగా మీకు సేల్స్ జరిగాయి, బాగా రన్ అవుతుంది బిజినెస్, తర్వాత ఇన్వెస్ట్ చేసేయచ్చు. సో మనకి నష్టమేమి ఉండదు కదా, మన దగ్గర డబ్బులు ఉంటే ఎటు పోవు. అదే మనము ఒకేసారి ఇన్వెస్ట్ చేసేయడం వల్ల ఏంటంటే ఒకవేళ మనకి బిజినెస్ జరగకపోతే చాలా నష్టపోవాల్సి వస్తుంది కదా. సో కాబట్టి తక్కువ అయితే ఇన్వెస్ట్ చేసేయండి. తక్కువ అమౌంట్ మీ దగ్గర డబ్బులు ఉన్నా సరే తక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేసి బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. సేల్స్ అయితే బాగా జరిగిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఫర్దర్గా ఉన్నటువంటి అమౌంట్ పెట్టేసి నెక్స్ట్ మీరు మళ్ళీ రీస్టాక్ చేయడానికి ట్రై చేయండి. అయితే మీరు ఒకేసారి ఎక్కువ మొత్తంలో శారీస్ అయితే తీసుకురాకండి. ఎందుకంటే ఇప్పుడు డే బై డే ట్రెండింగ్ మారిపోతుందండి. ఈరోజు బాగా ట్రెండింగ్లో ఉంది అనుకున్నటువంటి శారీ నెక్స్ట్ ఇంకో త్రీ డేస్కి ఆ ట్రెండింగ్ ఉండట్లేదు, ఆ శారీస్ ఎవరు కొనట్లేదు. ఎందుకంటే లాట్ ఆఫ్ ఎక్కువ మంది మనకి శారీ బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారు కదా, ఎక్కువ కాంపిటీషన్ అయిపోయింది. ఈ కాంపిటీషన్లో ఏంటంటే ఇప్పుడు మనకి బాగా ట్రెండింగ్లో ఉంది అనుకున్న వాళ్ళు సో మొత్తం అందరూ కూడా సేమ్ శారీ చేస్తారు, అందరూ అవే కొనేస్తారు. సో ఇంకొక రెండు రోజులకు ఆ ట్రెండింగ్ ఉండదు, ఆ ట్రెండింగ్ శారీ మనకి ఉండదు. నెక్స్ట్ మళ్ళీ కొత్త ట్రెండ్ వస్తుంది. కాబట్టి ఒకేసారి మీరు అన్ని లాట్లో తెచ్చుకోవడం వల్ల ఏంటంటే ఆ ట్రెండ్ మారిపోవడం వల్ల మనకి అవి తెచ్చుకున్న శారీస్ మిగిలిపోతాయి అన్నమాట. కాబట్టి వీక్లీ వన్స్ కానీ లేదంటే మీకు కుదిరితే అంటే మీకు దగ్గరలో ఉన్నట్లయితే ఫైవ్ డేస్కి ఒకసారి అలా తెచ్చుకోండి. ఇంకా లేదు అనుకుంటే ఒక టెన్ డేస్కి ఒకసారి అయినా తెచ్చుకోండి. కానీ ఒకేసారి మాత్రం అమౌంట్ తెచ్చుకో ఒకేసారి లాట్లో శారీస్ అయితే తెచ్చుకోవద్దు.
ఒకవేళ మీరు తెచ్చుకున్నా సరే, ఇన్ కేస్ మీకు తెలియక తెచ్చుకున్నారు, స్టాక్ ఎక్కువ ఉందనుకుంటే ఒకేసారి తెచ్చుకున్న శారీస్ అన్నీ కూడా కస్టమర్స్ ముందర వేయకండి. కొన్ని శారీస్ కొన్ని కొన్ని ఇప్పుడు కొన్ని శారీస్ పెట్టేసి అవి చూపించండి. అవి కాస్త సేల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా మిగిలిన స్టాక్ అయితే చూపిస్తూ ఉండండి. ఇలా చేసుకోండి. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కస్టమర్స్ దగ్గరకు వస్తే కస్టమర్స్కు మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఏ ప్రోడక్ట్ గురించి అయినా సరే ఫస్ట్ గ్యారంటీ అయితే ఇవ్వకండి. సో ఇది కలర్ పోదు, ఇది సింక్ అవ్వదు, ఇది ఎలాంటి డ్యామేజ్ అవ్వదు, ఇలాంటి గ్యారంటీస్ అయితే ఇవ్వకండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ ఉంది, దీన్ని వాషింగ్ మిషన్లోకి వేసిన బండకేసి బాధన ఎలాంటి డ్యామేజ్ అవ్వదు, ఈవెన్ కలర్ పోదు, ఇంకా మీకు సింక్ అవ్వదు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఈవెన్ ఇలాంటి శారీస్ కూడా మీరు గ్యారంటీ అయితే ఇవ్వకండి. సో గ్యారంటీ ఎందుకు ఇవ్వద్దు అంటే ఇప్పుడు ఏ ప్రోడక్ట్ అయినా సరే అవతలి వ్యక్తులు ఎవరైతే ఎవరి ఎవరి దగ్గర అయితే ఉంటుందో అవతలి వ్యక్తులు యూజ్ చేసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఎంత జాగ్రత్తగా యూజ్ చేసుకుంటే అంత మన్నిక వస్తుందన్నమాట. సో వాళ్ళు ఏ విధంగా యూజ్ చేస్తారో మనకు తెలియదు కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్కి గ్యారంటీ మాత్రం ఇవ్వకండి. మీరు దా మీకు దానిపైన పూర్తి నమ్మకం ఉంది, ఇది ఎలాంటి డ్యామేజ్ అవ్వదు అని మీకు తెలిసినా సరే గ్యారంటీ మాత్రం ఇవ్వకండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కస్టమర్స్కి ఇన్స్టాల్మెంట్లో కానీ అప్పు కానీ శారీస్ అయితే ఇవ్వకండి. మీ దగ్గర ఉన్నటువంటి ఏ ప్రోడక్ట్ అయినా, not only sari అండి, మీరు ఏ బిజినెస్ చేస్తున్నా సరే ఇన్స్టాల్మెంట్లో కానీ అప్పు కానీ ఇవ్వకండి. ఎందుకు ఇవ్వద్దు అంటున్నానంటే ఇప్పుడు అప్పు కానీ ఇన్స్టాల్మెంట్లు తీసుకు ఇన్స్టాల్మెంట్లు కానీ తీసుకున్నారనుకోండి, ఇప్పుడు వాళ్ళు ఇవ్వడానికి వన్ మంత్ కానీ లేదంటే టూ మంత్స్ ఇంకా ఎక్కువైనా టైం పడుతుంది. ఈ లోపల వీళ్ళు తీసుకున్నటువంటి శారీని ఒక నాలుగైదు సార్లు కట్టేసుకొని దాని ప్రాణం తీసేసి ఉంటారు. సో అప్పుడు వచ్చేసి వాళ్ళ అమౌంట్ ఇవ్వాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు అప్పుడు వచ్చి ఇది కలర్ పోయిందనో లేదంటే సింక్ అయిపోయిందని చెప్పో ఇంకా ఏదైనా ప్రాబ్లం, అది ఆ ప్రాబ్లమ్స్ లేకపోయినా సరే ఉన్నాయని చెప్పి కల్పించుకొని మన దగ్గరికి వచ్చి కంప్లైంట్స్ చేస్తారండి. ఏంటంటే దీనివల్ల కొంతైనా సరే అమౌంట్ తగ్గించుకుంటారేమో అనేటువంటి ఉద్దేశంతో అనమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయన్నమాట. లేదంటే ఇంకా వేరే షాప్స్లోనో ఇంకొకళ్ళు తెచ్చుకున్నారని చెప్పో, సేమ్ శారీని ఇంకా తక్కువకు తెచ్చుకున్నారు, మీరు ఎక్కువ చెప్పారు, ఇలాంటి మాటలన్నీ చెప్తారండి ఎప్పుడైతే వాళ్ళు అమౌంట్ ఇవ్వాల్సి వస్తుందో అలాంటి సిచ్యువేషన్లో అనమాట. సో కాబట్టి మనం ఆల్రెడీ తక్కువ మార్జిన్ పెట్టుకొని మనం సేల్ చేస్తున్నాము. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉండటం వల్ల ఏంటంటే మళ్ళీ మనము డీమోటివేట్ అవుతాం అనమాట. అరే అంటే మేము నిజంగానే తక్కువకి ఇస్తున్నాం, నిజంగానే ఎక్కువ ప్రైస్ పెడుతున్నామా, అవతల వాళ్ళ దగ్గర తక్కువకి వస్తుందా అని మనల్ని మనమే ప్రశ్నించుకునేటువంటి పరిస్థితి అయితే వస్తుందండి. సో ఒకటండి మైండ్లో గుర్తుపెట్టుకోండి, ఎవరు తక్కువకైతే ఎవ్వరు ఇవ్వరు అనమాట. అవన్నీ చెప్పేది కూడా కస్టమర్స్ మధ్యలో కల్పించుకుంటారు అంతే. వాళ్ళు తక్కువకి ఇవ్వరు, మనము తక్కువకి ఇవ్వరు. ఇద్దరి దగ్గర మహా అయితే ఒక ఐదో పదో వేరియేషన్ ఉంటుంది అంతేకాని హండ్రెడ్స్లో మాత్రం వేరియేషన్ అయితే ఎక్కడా కూడా ఉండదు. సో ఈవెన్ షాప్స్లోనే మనకు ఎక్కువ ప్రైస్కి దొరుకుతుంది, కానీ ఇంటి దగ్గర సేల్ చేసేటువంటి చాలా వరకు కూడా తక్కువ మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకుంటారు అనమాట. సో హండ్రెడ్స్లో మాత్రం వేరియేషన్ అయితే ఉండదు. కాబట్టి కస్టమర్స్ చెప్పేది నమ్మకండి. కస్టమర్స్ ఎలా ఉంటారంటే మనం తెలివిమంతులు అనుకుంటే మనకంటే తెలివిపరులు అంటే వాళ్ళు. సో అదొకటి మైండ్లో పెట్టుకోండి, కస్టమర్స్ మనకంటే చాలా తెలివైన వాళ్ళు అన్నది మైండ్లో ఉంచుకోండి. అలా అది మైండ్లో ఉంచుకొని మీరు బిజినెస్ అయితే రన్ చేయండి, ఓకేనా. ఇప్పుడు వాళ్ళకి ఇన్స్టాల్మెంట్లో అప్పులు మాత్రం దయచేసి ఇవ్వకండి, ఇది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంతమంది కమెంట్ సెక్షన్లో అడిగారండి, ఏంటంటే మేము చాలా తక్కువ మార్జిన్ పెట్టుకొని అమ్ముకుంటున్నాం అక్క, ఫిఫ్టీ ఆర్ ఎయిటీ రూపీస్ ఇలా పెట్టుకొని అమ్ముకుంటున్నాం, అయినా సరే కస్టమర్స్ వచ్చి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఇలా తగ్గించమంటున్నారు, బట్ ఏం చేయాలి మేము చెప్ మేము అనేసి అడిగారండి. సో సేమ్ అండి, కస్టమర్స్ ఏమో తగ్గిస్తారేమో, వీళ్ళు పక్కన తీసుకుంటే ఇంత ఉంది, అక్కడ తీసుకున్నాం షాప్లో తీసుకున్నాం ఇక్కడ ఉంది, లేదంటే వేరే వాళ్ళు తెచ్చుకున్నారు సేమ్ శారీనే ఇంత ప్రైస్ ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంటారండి. అలా మనము తగ్గించుకుంటామేమో అన్నటువంటి ఉద్దేశంతో చెప్తారనమాట. ఫస్ట్ మీరు మైండ్లో ఒకటి ఫిక్స్ అవ్వండి, స్టార్టింగ్ మీరు బిజినెస్ స్టార్టింగ్ చేసే దగ్గర నుంచి అయినా సరే, లేదు ఇప్పుడు చేస్తున్న వాళ్ళైనా సరే, మీ యొక్క ఐడియాలజీని అయితే మార్చుకోకండి. మీరు శారీ పైన ఎంత మార్జిన్ పెట్టుకోవాలి అనుకుంటున్నారో అంతే మార్జిన్ పెట్టుకోండి. ఇప్పుడు ఏదైనా శారీ తీసుకోండి, ఆ శారీ ఒకవేళ డైలీ వేర్ శారీ ఉంది, ఆ శారీ పైన మీరు ఒక ట్వంటీ రూపీస్ మార్జిన్ పెట్టుకున్నారు. సో కస్టమర్కి మీరు ఎంత చెప్తారు, ఒకవేళ టూ ఫిఫ్టీ రూపీస్ శారీ అయితే మీరు దాన్ని టూ ఎయిటీకి అమ్మాలి అనుకుంటున్నారు. సో టూ ఎయిటీ శారీను మీరు మహా అయితే ఒక త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పండి అంతే. మీరు కస్టమర్స్ ఎంత తగ్గించినా సరే మీరు త్రీ ఫిఫ్టీనే చెప్పండి. ఏమంటారు, డైరెక్ట్గా చెప్పేసేయండి కస్టమర్స్కి, నే నాకైతే ఇంతే ప్రైస్ పడింది, దీనిపైన నేను నాకు టూ ఫిఫ్టీ పడింది, నేను థర్టీ రూపీస్ పెట్టుకొని మీకు టూ ఎయిటీ రూపీస్కి సేల్ చేస్తున్నాను, నాకైతే ఇది వన్ ఫిఫ్టీకో హండ్రెడ్ రూపీస్కో నాకు రాలేదు మీకు వందలు వందలు తగ్గించడానికి. సో ఇదే డైరెక్ట్గా చెప్పేసండి. తర్వాత వాళ్ళ ఇష్టం కొనుక్కోవడం కొనుక్కోకపోవడం, ఇది వాళ్ళకు కూడా తెలుసండి. ఈ ప్రై ఆ శారీ ఎంత పడుతుందో వాళ్ళకు కూడా షూర్గా తెలిసే ఉంటుంది, డెఫినెట్గా తెలుసు. వాళ్ళు కూడా నాలుగైదు షాప్స్ ఇంకా మన చుట్టుపక్కల బిజినెస్ చేసే వాళ్ళని అందరినీ చూసే తర్వాత మనకు దగ్గరకు వస్తారు, లేదు మన దగ్గర చూసైనా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. సో మనము ఒకటే మైండ్లో మనకి తెలిస్తే చాలు, మనం అది కరెక్ట్ ప్రైస్కి ఇస్తున్నామా లేదంటే ఎక్కువ మార్జిన్ పెట్టుకుంటున్నామా మనకు తెలిసి ఉంటుంది కదా. మనం తక్కువ మార్జిన్ పెట్టుకుంటున్నామంటే ఎవరికి భయపడాల్సిన పని లేదండి, ఎవరికి తగ్గించాల్సిన పని లేదు. నష్టానికైతే బిజినెస్ చేయం కదా. ఇప్పుడు లాభం రాకపోయినా పర్లేదు బిజినెస్లో, నష్టం అనేది మాత్రం ఖచ్చితంగా బిజినెస్లో రాకూడదు అనమాట. వాళ్ళు తీసుకోకున్నా పర్లేదు, ఇంకొకళ్ళకి అసలు ప్రైస్గానే ఇస్తాం కదా, లేదంటే దాన్ని కస్టమైజ్ చేసుకొని అయినా సరే సేల్ చేసుకుంటాం కదా. కాబట్టి ఒకవేళ వాళ్ళు వంద రెండు వందలు తగ్గించినా సరే మాత్రం ఇవ్వకండి, అర్థమైందా?
ఇంకా మీకు మిగిలిపోయిన శారీస్ ఎలా సేల్ చేసుకోవాలి ఏంటన్నది కూడా నేను వీడియో చేశానండి, అది కూడా మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇంకా మన ఛానల్లో ఉన్నటువంటి businessrelatedvideos అయితే ఒకసారి చెక్ చేయండి, మీకు చాలా వరకు యూస్ అవుతాయి అన్నమాట. ఇంకా మీకు ఏవైనా డౌట్స్ ఉంటే నెక్స్ట్ ఏ వీడియో కావాలి అన్నది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నెక్స్ట్ నేను ఆ వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటన్నది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో టోటల్గా నేను కొత్తగా బిజినెస్ చేయాలి అనుకుంటున్న వారికి చెప్పాల్సినటువంటి టిప్స్ అన్నీ కూడా చెప్పాననే అనుకుంటున్నాను. ఈ టిప్స్ అన్నీ మీరు స్టార్టింగ్ నుంచే మైండ్లో పెట్టుకొని ఫాలో అయ్యారంటే మీకు బిజినెస్లో మాత్రం నష్టం అనే మాటే ఉండదండి. డెఫినెట్గా మీకు సక్సెస్ఫుల్గా మీరు సక్సెస్ అయితే అవుతారనమాట. కాబట్టి మీరు ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకొని మీరైతే మీ బిజినెస్లో ముందుకైతే వెళ్ళండి, షూర్గా సక్సెస్ అయితే అవుతారనమాట. ఇప్పుడు బిజినెస్ చేస్తున్న వారు కానీ లేదంటే చేయాలి అనుకుంటున్న వారు కానీ అందరికీ కూడా నా తరపు నుండి ఆల్ the best అండి. ప్రతి ఒక్కరు కూడా కాన్ఫిడెంట్గా మీరు స్టార్ట్ చేసేయండి, డెఫినెట్గా సక్సెస్ అయితే అవుతారనమాట. ఇంకా కొంతమంది అడుగుతున్నారండి, అంటే ఇప్పుడు కొత్తగా చూసేవాళ్ళు, నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు, మీరు ఎందుకక్క బిజినెస్ స్టార్ట్ స్టాప్ చేశారు, మళ్ళీ బిజినెస్ చెయ్యరా అని చెప్పి అడుగుతున్నారు. నేను మళ్ళీ ఖచ్చితంగా బిజినెస్ అయితే చేస్తానండి. ఇది నాకు చాలా వరకు లైఫ్ ఇచ్చింది. సో ఈ బిజినెస్ మాత్రం నేనైతే వదులుకోదలుచుకోలేదు. కొంత బ్రేక్ అనమాట నా డిఎస్సి ఎగ్జామ్స్ అయిపోయే వరకు. సో కొంత బ్రేక్, ఇది కూడా నాకు డిఎస్సి అన్నది కూడా ఒక ఛాలెంజ్ అనమాట. సో కాబట్టి నేను కొంతవరకు అయితే దాన్ని స్టాప్ చేసేసాను. సో డెఫినెట్గా బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తాను నెక్స్ట్. స్టార్ట్ చేసిన తర్వాత కూడా మీకు చాలా వరకు సపోర్ట్ అయితే ఇస్తానండి. నేను ఎక్కడి నుండి నేను తెచ్చుకున్న ప్రతిసారి కూడా నేను ఎక్కడి నుండి తెచ్చుకుంటున్నాను, ఏ షాప్లోకి వెళ్తున్నాను, ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకుంటాను, ప్రతిదీ మీకు చెప్తూనే ఉంటానండి. నా సైడ్ నుండి నేను మీకు ఎంతవరకు సపోర్ట్ చేయగలను అనుకుంటే అంతవరకు అయితే సపోర్ట్ చేస్తాను డెఫినెట్గా. ఇంకా చాలామంది కాల్స్ అయితే చేస్తున్నారు, ప్లీజ్ కాల్స్ అయితే చేయకండి. నిజంగా నాకు నిజంగా టైం ఉండట్లేదండి చదువుకోవడానికి, నిజంగా అసలు టైం సరిపోవట్లేదు. ఇప్పుడు మళ్ళీ యూట్యూబ్ నేను మళ్ళీ ఎందుకు రీస్టార్ట్ చేశానా అనేసి అనుకుంటున్నాను. సో దీనికోసమే చాలా టైం అయితే అయిపోతుంది అనమాట. ఒకవేళ చూసిన కొంతమంది అయినా సరే కొంచెం అర్థం చేసుకుంటారా అనేసి అనుకుంటున్నాను. సో వీడియో ఎలా అనిపించింది ఏంటనేది మాత్రం కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని మాత్రం నేను వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట మీ మీ ఫీడ్బ్యాక్స్ కోసం. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much for watching.